రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల తోపులాట. సంగారెడ్డి జిల్లా హత్నూర రైతు వేదికలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం మధ్యలో సీఎం చిత్రపటం తీసుకురావడంతో వివాదం చెలరేగింది. సంగారెడ్డి జిల్లా హత్నూర రైతు వేదికలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో వివాదంతో కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య పరస్పరం తోపులాట జరిగింది. రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరుగుతుండగా మధ్యలో సీఎం చిత్రపటాన్ని లోపలికి తీసుకురావడానికి యత్నించిన కాంగ్రెస్ నాయకులు ఈ సందర్భంగా జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి అంటూ నినాదాలు చేయడంతో అక్కడే ఉన్న బీఆర్ఎస్ నాయకులు సైతం జై బీఆర్ఎస్ అని నినాదాలు చెప్పడంతో వివాదం నెలకొంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ టీఆర్ఎస్ నాయకుల మధ్య పరస్పరం తోపులాట చెలరేగడంతో సీఎం ఫ్లెక్సీ చిరిగింది. పోలీసులు ఆందోళనకారులను చెదరగొట్టారు. అధికారిక ప్రోగ్రాం పార్టీ ప్రోగ్రాంగా చేయవద్దంటూ వారించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి తమకు కూడా ముఖ్యమంత్రి అని పార్టీ కార్యక్రమంగా కాకుండా అధికారికంగా కార్యక్రమంగా చేపడితే స్వాగతిస్తామంటూ తెలియజేశారు సునీతా లక్ష్మారెడ్డి.
బియ్యం తీసుకోవాల్సిందిగా కోరుతానా. నేను నిన్న కలెక్టర్ గారు కూడా చెప్పిన, ఈ నెల మీరు ఇది తీసుకుంటారంటే మళ్ళీ నెల నుంచి మీకు 6 కిలోల బియ్యం ప్రతి ఒక్కరికి రావాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఈ 6 కిలోలే కాకుండా ఏంటంటే రేషన్ కార్డు అనేది మనకు గుర్తింపు. గుర్తింపు అంటే మనకు పిల్లలకు స్కూల్లో జాయిన్ కావాలన్నా, గవర్నమెంట్ నుంచి ఏదైనా సబ్సిడీ రావాలన్నా, మనకు స్కాలర్షిప్లు రావాలన్నా, మరి అదేవిధంగా మనకు ఇంకెక్కడికైనా పోయినా గుర్తింపు కావాలన్నా మనకు రేషన్ కార్డు ప్రమాణకంగా తీసుకుంటారు. కాబట్టి ఆ విధంగా రేషన్ కార్డు అందరికీ ఉండాల్సిందే. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నాం, ఇండ్లు, పెన్షన్స్ 6 గంటలకి ప్రజాపాలన తీసుకున్నాం. ప్రజాపాలనలో ఏంటంటే ఆ రోజు తెల్ల రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. తెల్ల రేషన్ కార్డు లేకపోతే లబ్ధిదారులకు ఏం రాదన్నారు. కాబట్టి ఆ తెల్ల రేషన్ కార్డుకి సంబంధించి దరఖాస్తులు పెట్టుకున్నాం. అది ఇంకా చాలా మందికి రాలేదు. నేను తహసీల్దార్ గారు కూడా చెప్తా ఉన్నా, ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసి ఆ విధంగా మరి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరికీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. వారికి కూడా ఇవ్వాలని చెప్తా ఉన్నాను. ఇప్పుడు రేషన్ కార్డు వచ్చిందంటే మీరు బియ్యం ఇప్పుడు ఈడనే తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. రాష్ట్రంలో ఎక్కడైనా సరే వేలు ముద్ర పెడితే మీకు బియ్యం అక్కడ వస్తాయి అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇట్లనే పనుల మీద బయట ఎక్కడైనా పోతారు, బయట పోయినప్పుడు అక్కడ కూడా తీసుకోవడానికి అవకాశం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. రాజకీయంగా లబ్ధి పొందాలన్న ఆలోచనతో ఈ రోజు వచ్చి ఇక్కడ మిమ్మల్ని అందరూ కూడా డిస్టర్బ్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం చేసిండ్రు. నన్ను క్షమించాలని మేము కోరుతున్నాను. ఎందుకంటే ఒక గెలిపించినటువంటి ఎమ్మెల్యేగా మీకు ఇచ్చేటువంటి ప్రక్రియలో మీకు ఈరోజు టైం ఇచ్చి మీకు ఇచ్చేటువంటి సమయంలో మీకు ఇబ్బంది జరిగింది వాళ్ళ ద్వారా, కాబట్టి నేను మిమ్మల్ని క్షమించమని కోరుతా ఉన్నా. నేను ముఖ్యంగా మనం చెప్పేది ఒకటే, ఎవరైనా సరే మన గ్రామాల్లో కూడా చూస్తున్నాం, సర్పంచ్ ఉంటాడు, గెలిచిన సర్పంచ్ ఉంటాడు, ఓడిపోయిన సర్పంచ్ ఉంటాడు. ఎవరు పనులు చేయాలా? గెలిచిన సర్పంచ్ చేయాలా, ఓడిపోయిన సర్పంచ్ చేయాలా?
ఇక్కడ ఉల్టా జరుగుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని ఉల్టా జరుగుతున్నాయి. గెలిచిన ఎమ్మెల్యేనేమో పక్కకు నూకేసినారు. కళ్యాణ లక్ష్మి సంతకాలు పెట్టేది ఎమ్మెల్యే. ఎమ్మెల్యే సంతకం పెడితే మీకు చెక్కులు వస్తాయి. నాకు ఎక్కడ కూడా బేజషాలు లేవు. నాకు కావాల్సింది నా నియోజకవర్గ ప్రజలు, నాకు ఓట్లు వేసినటువంటి మీకు నేను ఒక స్థాయి కదా 2-3 మెట్లు దిగడానికి కూడా నేను సిద్ధంగా ఉండి ఎక్కడ కూడా సంతకాలు ఆపకుండా మన ఎంపవర్ గారిని అడగండి, ఇక్కడికి పంపిస్తే రోడ్డు మీద వస్తే రోడ్డు మీద సంతకాలు పెడుతున్నా, ఇంటికి వస్తే ఇంటి దగ్గర పెడుతున్నా, ఏ మండలికి వచ్చినా సంతకాలు పెట్టి పంపిస్తున్నా. ఎందుకంటే దానివల్ల మీకు ఇంకా 2 నెలలు 3 నెలలు ఆలస్యం జరిగితే మీకు వచ్చేటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కు 1,00,116 రూపాయలు మీరు బ్యాంకులు వేసుకుంటే కనీసం 3 నెలల మిత్తన మీకు వస్తుంది అనే ఆలోచనతో నేను సంతకాలు పెట్టి పంపిస్తున్నా. కానీ ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి దుర్మార్గంగా మీకు వచ్చేటువంటి కార్యక్రమాలు మీకు అందకుండా చేయడానికి ఈ రోజు కుట్ర పన్నుతున్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నా. సీఎంకి పాలాభిషేకం చేస్తే మాకేం అభ్యంతరం లేదు, చేసుకోండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఈ రోజు ప్రభుత్వం ఉంది, ఇస్తున్నారు. మేము కూడా గతంలో కేసీఆర్కి చేసినాం. కానీ ఇట్లా మీటింగ్లలోకి వచ్చి డిస్టర్బ్ చేసిన సందర్భాలు అయితే ఎప్పుడు ఉన్నాయా? ఎప్పుడైనా చేసిన మాటలా? ఈ రోజు సీఎంకి ముఖ్యమంత్రికి సన్మానం చేయాలంటే చేసుకొని, కానీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేస్తున్నారు. అవునా? కాంగ్రెస్ పార్టీ అధికారం ఉందో చాలా, కానీ ఎమ్మెల్యే ఈడ బీఆర్ఎస్ పార్టీ ఉంది. కానీ నేను కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి దగ్గరకు పోతా, మంత్రుల దగ్గరకు పోతా, అధికారుల దగ్గరకు పోతా. నా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూర్చే కార్యక్రమం ఏదైనా కూడా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఆ విధంగా ఇప్పటికే మన నియోజకవర్గానికి సంబంధించి అనేక కార్యక్రమాలపైన మంత్రులకు ముఖ్యమంత్రి కూడా దరఖాస్తు ఇవ్వడం జరిగింది. నేను అనేది ఒకటే ఏంటంటే పాలాభిషేకం చేయండి. ఏడ చేయాలా? కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేస్తే బయట చేసుకోవాలి కాంగ్రెస్ పార్టీ, ఈడ చేస్తే అధికారంగా చేయాలి. మీరు చేసింది ఏంది? మీ ముఖ్యమంత్రి మీరే చింపుకున్నారు, అవునా కదా? ఈడ సన్మానం చేస్తుంటే మేము సైలెంట్ ఉంటే వాళ్ళకు వాళ్ళే గుంజుకొని గుంజుకొని మీ ముఖ్యమంత్రి ఫోటో మీరే చింపుకున్నారు, మీకే అవమానం అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. మీరు ముఖ్యమంత్రికి చేసే బదులు ఈడ మా చీర పైన మీరు చూడండి అన్ని మార్కలు, నా చీర పైన, ఎంఆర్ఓ చీర పైన ఈడ చూడండి ఎట్లుందో మొత్తం అంతా పాలు. చేసుకునేది నీట్గా చేసుకుంటే అయిపోతుంది కదా. మేము మా వాళ్ళని పక్కకు జరిపేసినా కదా, వద్దు చేయొద్దు ముఖ్యమంత్రి పోనీ అని ఊరుకున్నా కదా. మేము ఈ రోజు ఇచ్చేటువంటి పత్రాలు కూడా చూడండి, మీరు ముఖ్యమంత్రి గారు ఫోటో పెట్టే ఇస్తున్నాం, మా ఫోటోలు ఏం లేవు ఇలా.
ఎవరి ఫోటోలు? ముఖ్యమంత్రి. కళ్యాణ లక్ష్మి ఇచ్చినా, షాది ముబారక్ ఇచ్చినా, రేషన్ కార్డు ఇచ్చినా, పెన్షన్ ఇచ్చినా, ఏదైనా సరే ముఖ్యమంత్రి ఫోటోనే ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అంత తెలివి కూడా లేకుండా మీ ముఖ్యమంత్రి మీరే అగౌరవపరుచుకుంటున్నారని చెప్తా ఉన్నారు. గతంలో మీరు కూడా కాంగ్రెస్ లో ఉన్నారు. కాంగ్రెస్ లో ఉన్నప్పుడు ఏం చేసినా మాకు తెలుసు. క్రమశిక్షణతో ఉన్నాం. ఇట్లా విచ్చలవిడితనంగా ఎవరు చేయలేదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తప్పు మీరు చేసే తప్పు అని చెప్తా ఉన్నాను. మీకు చేసేయాలనుకుంటే బయట చేసుకోండి. రాజకీయాలు అనుకునేది ఈ గోడ బయట చేసుకుందాం తప్ప ఈ రోజు లబ్ధిదారులకు నష్టం చేస్తా అంటే ఎవరు చూస్తూ ఊరుకోరని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ నాయకులను. మీకైనా మాకు చేత కదా, మాకు కూడా చేతనవుతుంది. కానీ మేము చేస్తుంది ఎందుకు? ప్రజల కోసం. మీకు చేతనైతే మన మండలంలో చాలా రోడ్లు శాంక్షన్ చేసి క్యాన్సిల్ చేసిర్రు, తీసుకురండి, మీరు పోయి తీసుకురండి, స్వాగతిస్తాం. మీకు ప్రజలంతా కూడా మరి దండలేసి మీకు స్వాగతం పలుకుతారని చెప్పేసి చెప్తా ఉన్నా. క్యాన్సిల్ అయినా తీసుకురారు, ఇచ్చేటు ఇయ్యనియరు, కొత్త రానియరు. ఒక మంత్రి రావాలా లేకుంటే ఇంకెవరైనా రావాలి, వాళ్ళే ఇయ్యాలి. మేము ఏం తప్పు చేసినాం? మీరు ఓట్లు వేసి నేను గెలిచినందుకనే తప్పు, అవునా? అదేనా? కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. మేము సహనంతో ఊరుకుంటున్నాం, మీరు మాతో పనిచేస్తున్నారు, ముఖాలు చూసుకుంటూ ఊరుకుంటున్నాం. కానీ ఎప్పుడు నాతో ఉన్నప్పుడు మీరు ఇట్లా చేయలే. ఎవరి సాహసంతో మీరు ఇట్లా చేస్తున్నారో అది మీకు చెడు జరుగుతుంది, మీ పార్టీకి చెడు జరుగుతుంది, అది గమనించాలని చెప్తాను. మేము చేయాలంటే ఒక నిమిషం కాదు, ఈడని గుంజి పారేస్తాను, కానీ అది పద్ధతి కాదు. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి, కానీ నేను మొన్న కూడా చెప్పిన, అధికారికంగా చేస్తే అధికారికంగా చేయండి, కానీ పార్టీ పరంగా చేస్తే అవతల చేసుకోండి, అవునా కదా? తప్పు అవునా కదా చెప్పండి. వీళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉంటాయి. ఈరోజు మనం రేషన్ కార్డులు ఇస్తున్నాం. రేషన్ కార్డు ఇచ్చే దాంట్లో మరి చాలా మంది మనకి మీ సేవల దరఖాస్తు చేసుకున్నారు, వాళ్ళకి ఇస్తున్నారు, చాలా సంతోషం. ఇయ్యద్దని అంటలేదు. ఏమంటారంటే బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఇవ్వలేదు. బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా 6,47,000 అంటే దాదాపు 6.5 లక్షలు రేషన్ కార్డు మన లబ్ధిదారులకు ఇచ్చినాం. చేర్పులు అంటే పెళ్లిళ్ళు అయినటువంటి వాళ్ళకి కానీ లేకుంటే పిల్లలు పుట్టినటువంటి వాళ్ళకి కానీ కొన్ని వచ్చినాయి, కొన్ని రాలే. ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని స్వాగతిస్తాం. మరి అదేవిధంగా ఈ వచ్చినటువంటి రేషన్ కార్డుకు సంబంధించి ప్రతి ఒక్కరికి 6